ఆదివాసీ జాతర సమ్మక్క సారలమ్మ మేడారం జాతర. ఆదివాసీ తిరుగుబాట్లకు తిరుగులేని సాక్ష్యంగా నిలిచిన సమ్మక్క సారలమ్మ మేడారంకి కేంద్రంగా అతిపెద్ద జాతర జరుగుతుందన్నమాట. అటు మేడారంలోని సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంటుంది. వీరితో సంబంధం కలిగిన వాడే పగిడిద్ద రాజు అనమాట. ఆదివాసీ స్వయం పాలన కోసం కాకతీయులపై కత్తులు దూసిన కథరంగంలో అమరులైన సమ్మక్క భర్తే ఈయన అనమాట. పగిడిద్ద రాజు అనమాట ఇతని పేరు, సమ్మక్క భర్త అనమాట. ఈయనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం వేపలగడ్డ గ్రామంలో అత్యంత వైభవంగా ఆర్ఎం వంశస్థులు జాతర జరుపుతారన్నమాట. అంటే సమ్మక్క సారక్క జాతరలాగే ఇది కూడాను పగిడిద్దరాజు జాతర కూడా జరుగుతుందన్నమాట. దీన్ని ఆర్ఎం వంశస్థులు జరుపుతారు. వేపలగడ్డ గ్రామంలోని అత్యంత వైభవంగా, అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలోని వేపలగడ్డ గ్రామంలో జరుగుతుంది అనమాట. ఇది చాలామందికి తెలియదు, కానీ అందుకని IDF ఇలాంటి విషయాలు కూడా అందరికీ తెలియజేయాలని చెప్తుంది అనమాట. ఆర్యవంశులు జాతర జరుగుతుందన్నమాట. 2025 మార్చి 5 నుంచి 7 వరకు ఈ జాతర జరుగుతుందన్నమాట. 2005 మార్చి 5 నుంచి 7 వరకు జరిగిందన్నమాట ఈ జాతర కూడా. కరువు కాలంలో కాకతీయులు కప్పం కట్టడాన్ని నిరాకరించిన కోయరాజు పగిడిద్దరాజు పైకి చక్రవర్తి ప్రతాపరుద్రుడు దండెత్తి వచ్చాడని, ఆ యుద్ధంలో కోయలరాజుతో పాటు ఆయన కూతుర్లు సారలమ్మ, నాగులమ్మ, కొడుకు జంపన్న, అల్లుడు గోవిందరాజులు అసులు బాసారని, భార్య సమ్మక్క యుద్ధం చేస్తూ చిలకలగుట్ట ప్రాంతంలో అదృశ్యమైందని ఆదివాసుల విశ్వాసం అనమాట. అంటే అప్పట్లోని ఈ రాజుపైకి చక్రవర్తి ప్రతాపరుద్రుడు దండెత్తి వచ్చారనమాట. ఈ యుద్ధంలో కోయలరాజుతో పాటు ఆయన కూతుళ్ళు సారలమ్మ, నాగులమ్మ చనిపోయారు. కొడుకు జంపన్న అనమాట. అల్లుడు గోవిందరాజులు కూడా చనిపోయారు. భార్య సమ్మక్క యుద్ధం చేస్తూ చిలకలగుట్ట ప్రాంతంలో అదృశ్యమైందని ఆదివాసులు ఇస్తారనమాట. సమ్మక్క కుంకుమ భరణి రూపంలో ఇప్పటికీ చిలకగుట్టపై ఉందని కోయిలు నమ్ముతారు. అందుకే మేడారంలో జరిగే సమ్మక్క సారలమ్మ మహాజాతరను పుడుగొండ నుంచి పగిడివద్ద రాజు మేడారం చేరుకుంటేనే జాతర ప్రారంభమవుతుందన్నమాట. అందుకని ఏం చేస్తారు, మేడారంలో జరిగే సమ్మక్క సారలమ్మ మహాజాతరకు పునుగొండల నుంచి పగిడిద్దరాజు, ఇది పునుగొండలు ఉంటాయి కదా, పునుగొండల నుంచి పగిడిద్దరాజు మేడారం చేరుకుంటేనే జాతర ప్రారంభమవుతుంది. పగిడిద్దరాజు ఒక పోరాట యోధుడిగా కీర్తిస్తూ స్మరిస్తూనే దైవత్వం నుండి వీరత్వం పుట్టిందని ఈయనకు ఒక దైవంగా నేడు ఆదివాసులు కొలుస్తారు. ఈ జాతర రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసులు తరలి వస్తారు. ఈ సందర్భంగా ఆదివాసీ యువతకు క్రీడలు నిర్వహిస్తారు. ఆదివాసీ స్వయం పాలన కోసం పోరాడి అమరుడైన పగిడిద్దరాజు స్ఫూర్తితో నేడు ఆదివాసులు తమ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారన్నమాట. మూలవాసి అస్తిత్వాన్ని చాటుకుంటున్నారన్నమాట. కంకణం చేజారకుండా పొదివి పట్టుకోవాలని ఆదివాసులు పోరాటాలకు ఆరాటాలకు ప్రజాశక్తులు ఉండాలని వాళ్ళ యొక్క ఆదివాసీల యొక్క నేతలు కోరుకుంటున్నారన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.